Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఇశ్రాయేలీయులు జ్ఞాపకార్థ సూచకమైన రాళ్లను స్తంభాలుగా ఎందుకు నిలబెట్టారో తెలుసుకుందాము. ఇశ్రాయేలీయులు కనాను దేశంలో ప్రవేశించడానికి ముందు వారికి గొప్ప సమస్య ఎదురైంది. ఆ సమస్య ఏమిటంటే, వారికి వాగ్దాన దేశానికి మధ్య యోర్దాను నది అడ్డుగా ఉంది. ఆ నది దాటడానికి ఓడలు గాని వంతెన గాని లేదు. వారు ఈదుకుంటూ వెళ్ళడం సాధ్యం కాదు. వారు చాలా జనులు ఉన్నారు గనుక ఏం చేయాలో వారికి అర్థం కాలేదు. అది కోతకాల సమయము. యోర్దాను ఆ సమయంలో ఉధృతంగా దాని గట్లు అన్నిటి మీద పొర్లిపారుతుంది. మరియు ఆ నది చాలా లోతు వెడల్పు కలిగి ఉంది. ఆ నది దాటడం అసాధ్యమైన పని. మనకి అసాధ్యమైనప్పటికీ ప్రభువుకు సమస్తము సాధ్యమే. వారు ఏం చేయవలసినది దేవుడు వారి నాయకుడైన యెహోషువకు వివరించారు. దేవుని సూచనలు అన్నిటినీ యెహోషువ అనుసరించాడు. ఇశ్రాయేలీలలోని యాజకులు నిబంధనా మందసమును మోసుకుని పోవలెనని దేవుడు యెహోషువతో చెప్పాడు. ఆ నిబంధనా మందసము ఎంతో పరిశుద్ధమైనది. దేవుని చేతి రాతతో పది ఆజ్ఞలు రాయబడిన రాతి పలకలు అందులోనే ఉన్నాయి. యాజకులైన లేవీయులు మందసమును మోస్తూ ముందు నడుస్తూ ఉండగా మందసమునకు సమీపముగా కాకుండా దాదాపుగా అర కిలోమీటర్ల దూరంలో ప్రజలు వారి వెనక నడవలెనని దేవుడు ఆజ్ఞాపించాడు. ముందుగా యాజకులు యోర్దాను నీటిలో తమ పాదాలు నిలిపిన వెంటనే దేవుడు వారి మధ్య తన మహాశక్తిని కనుపరుస్తాడు. ఇశ్రాయేలీలందరి ఎదుట దేవుడు తన సార్వభౌమత్వాన్ని చూపించనై ఉన్నాడు. మోషే ద్వారా ఎన్నో ఆశ్చర్యక్రియలను జరిగించిన దేవుడు ఇప్పుడు ఇశ్రాయేలీల కన్నుల ఎదుట యెహోషువను గొప్ప చేయడం మొదలుపెట్టాడు. జీవము గల దేవుడు ఇశ్రాయేలీల మధ్య ఉన్న విషయము, తమ శత్రువులను జయించి కనాను దేశంలోనికి వారిని నడిపించనై ఉన్న విషయము ప్రజలు గ్రహించినట్లు ఆయన అద్భుతాన్ని జరిగించాడు. మరుసటి దినము ఉదయము ఇశ్రాయేలీలందరూ లేచి యాజకులు ముందు నడువగా వారిని ప్రజలు వెంబడించారు. యాజకుల కాళ్లు యోర్దాను నీటిని తగిలిన వెంటనే గొప్ప అద్భుతం జరిగింది. యోర్దాను నీరు ప్రవహించడం ఆగిపోయింది. ప్రపంచమును నిర్మించిన దేవుడు యోర్దాను నది నీటిని ప్రవహించకుండా ఆపేలేడా? యోర్దాను నది నీరు గోడల వలె పైకి నిలిచిపోయాయి. ఆ విధంగా దాదాపు యాభై కిలోమీటర్ల దూరంలో ఆదామను పురమునకు సమీపంలో ఆగిపోయాయి. నిబంధనా మందసమును మోయి యాజకులు యోర్దాను నది మధ్యలో నిలిచుండగా ఇశ్రాయేలీయులు ఆరిన నేలపైన నడిచేటట్లు నడిచి వెళ్ళిపోయారు.
జరిగిన దానికి ఇశ్రాయేలీలు చూసి ఎంతగానో ఆశ్చర్యపడ్డారు. వారందరూ ఆ నది దాటడానికి చాలా సమయం పట్టింది. దరికి చేరగానే ఇశ్రాయేలీలు ఎంతో సంతోషించారు. వాగ్దాన దేశంలోనికి ప్రవేశించగలిగినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించారు. ఐగుప్తు నుండి బయలుదేరిన నలభై సంవత్సరాల తరువాత దేవుడు వాగ్దానము చేసిన కనాను దేశంలోనికి వారు ప్రవేశించగలిగారు. దేవుడు తమ ఎదుట ఎర్ర సముద్రమును నలభై సంవత్సరముల క్రిందట రెండు పాయలుగా చేసి వారిని దాటించాడు. ఇప్పుడు యొర్దాను నదిని నీటిని నిలిపేసి కనాను దేశంలోనికి నడిపించాడు. అప్పుడు ప్రభువు యెహోషువతో రెండు స్తంభములను నిలుపమని ఆజ్ఞ ఇచ్చాడు. ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రాల లెక్క ప్రకారము పన్నెండు రాళ్లు యాజకుల కాళ్లు నిలిపిన యొర్దాను నది నడుమ నుంచి తెచ్చి నిలిపారు. యొర్దాను నదిలో నుండి మరొక పన్నెండు రాళ్లను ఇశ్రాయేలీలలో పన్నెండు మంది ఒక్కొక్క రాతిని తమ భుజము మీద పెట్టుకుని తీసుకుని రావలెనని ఆజ్ఞాపించాడు. యాజకులు యొర్దాను నది నుండి పైకి వచ్చిన వెంటనే నీళ్లు వాటి చోటికి ఎప్పటి వలె పొర్లి ప్రవహించడం మొదలుపెట్టాయి. పన్నెండు రాళ్లు రాత్రి వారు బస చేసి నిద్రించిన చోట స్తంభము వలె నిలబెట్టారు. దేవుడు మాత్రమే యొర్దాను నీటిని ఆపగలడు, తిరిగి ప్రవహింపజేయగలడు. యాజకులు నిలిచిన చోట రాళ్లతో నిలవబెట్టిన స్తంభము నీరు ప్రవహించగానే కనిపించలేదు. ఆ నది నీరు ఎంతో లోతైనది. ఇశ్రాయేలీలు అది చూసి దేవుని గొప్పతనమును ఎంతగానో స్తుతించారు. మిగిలిన రాళ్లతో నిలువబెట్టిన స్తంభము జ్ఞాపక సూచనగా మిగిలిపోయింది. అక్కడ స్తంభమును నిలుపమని దేవుడు ఇశ్రాయేలీలకు ఎందుకు చెప్పాడు? ఇశ్రాయేలీలు ఆ స్తంభాన్ని చూసినప్పుడు ప్రభువు తమ ఎడల చూపిన దయను, ప్రేమను గుర్తు చేసుకోవడానికి దేవుడు ఆ రీతిగా వారికి ఆజ్ఞాపించాడు. ఇశ్రాయేలీలకు అది ఎంతో గొప్ప దినము. వారు ఎండిన నేల మీద నడిచినట్లుగా యొర్దాను నడుమ నడిచి ఆ నదిని దాటారు. చివరకు తాము వాగ్దాన దేశమైన కనాను చేరుకున్నారు. ఆ దేశంలో కూడా ఎన్నో సమస్యలు ఇశ్రాయేలీలకు ఎదురుకాబోతున్నాయి. కానీ తమ దేవుడు సర్వశక్తిమంతుడని, ప్రేమగలవాడని వారు గ్రహించారు గనుక ఆయన యందు విశ్వాసముంచారు. ఆయన యందు విశ్వాసముంచితే దేవుడు తమతో కూడా ఉంటాడు అని వారు నమ్మారు. మరియు ప్రభువు యెహోషువకు తోడైయుండుట వారు చూసి అతడు తమను ఆ వాగ్దాన దేశంలో కాపాడతాడు అని కూడా నమ్మారు. వారు జ్ఞాపక సూచనగా పన్నెండు రాళ్లతో నిలబెట్టిన స్తంభము దేవుడు ఇశ్రాయేలీయుల పట్ల చేసిన అద్భుత కార్యాలు వారికి గుర్తు చేస్తుంది. దేవుడు సృష్టికర్త గనుక ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన చేసిన అద్భుత కార్యాలను మనం మరవక గుర్తుంచుకోవాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఇశ్రాయేలీయుల వలె జ్ఞాపకము కొరకు రాళ్లతో మనము స్తంభములను కట్టవలసిన అవసరం లేదు. ఆయన కార్యాలను మర్చిపోకుండా మన హృదయాలలో, మనస్సులో వాటిని భద్రపరుచుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.